ఓం నమః శివాయ.
స్వామి, స్వామి.
స్వామి, మీ దగ్గర పౌండ్స్ పౌడర్ స్మెల్ వస్తుంది ఏంటి స్వామి?
మూర్ఖుడా! చెప్పండిరా మీ సమస్యలు. మీరందరు ఎందుకు వచ్చారు?
స్వామి, మాకు చాలా సమస్యలు ఉన్నాయి. పరిష్కారం కోసం మీ దగ్గరికి వచ్చాము.
మీ పేర్లేంటి బాబు, చెప్పండి.
నా పేరు ఆద్య.
నా పేరు శ్రేయ. నా పేరు సాత్విక్.
గంధం పరికల్పయామి. నడుము నసుకో పుసుకో గవ్వలేయండిరా నాయన. మీ అందరి సమస్యలు వేరే గాని పరిష్కారం మాత్రం ఒకటే. మీరు తిరుపతి వెళ్ళారా?
వెళ్ళాం స్వామి.
మీరు కొమురవెల్లి వెళ్ళారా?
వెళ్ళాము స్వామి.
మరి కొండగట్టు వెళ్ళారా?
వెళ్ళాం స్వామి.
మరి ఐనోలు వెళ్ళారా?
స్వామి.
తిరుపతి వెళ్ళారు, కొమురవెల్లి వెళ్ళారు, కొండగట్టు ఐనోలు కూడా పోయారు. ఇంకేమున్నది? మరి వేములవాడ వెళ్ళారా?
వెళ్ళలేదు స్వామి.
అమ్మయ్య, వీళ్ళని బక్రా చేసేసిన 1116. అందుకేరా మీకు ఇలా జరుగుతుంది. కొండగట్టుకు పోయిన వాళ్ళు వేములవాడకు పోరా, అందుకే మీకు ఇలా జరుగుతుంది.
పరిష్కారం చెప్పినందుకు ధన్యవాదాలు స్వామి. నువ్వేంట్రా మాకు పరిష్కారాలు చెప్పేది?